ninety nine TV Vizag.
August పదమూడున హైదరాబాద్లో వికలాంగులు పెన్షనార్థుల మహాగర్జన సభ జరుగుతుందని ఎంఆర్పీఎస్ అధ్యక్షుడు మందకృష్ణ మాదిగ అన్నారు. ఇందులో భాగంగా ములుగు జిల్లాలో నిర్వహించిన సన్నాహక సదస్సులో పాల్గొన్న ఆయన ప్రభుత్వం ఎన్నికల ముందు ఇచ్చిన హామీలను తక్షణమే అమలు చేయాలని డిమాండ్ చేశారు. ప్రభుత్వం ఇచ్చిన హామీలను నెరవేర్చే వరకు ఈ ఉద్యమాన్ని ఆపేది లేదని స్పష్టం చేశారు. ఎన్నికల సమయంలో రేవంత్ రెడ్డి అర్హులకు ఆరు వేలు చొప్పున పెన్షన్లు ఇస్తామని హామీ ఇచ్చారంటున్న మందకృష్ణ మాదిగతో మా ప్రతినిధి Sampath face to face.
Okay, ఈరోజు ములుగు జిల్లాలో సన్నాహక సదస్సు సమావేశానికి ముఖ్య అతిథిగా పద్మశ్రీ మందకృష్ణ మాదిగ గారు ములుగు జిల్లాకు రావడం. ఈ నెల ఆగస్టు పదమూడో తారీఖు నాడు జరగబోయేటువంటి వికలాంగులు మరియు పెన్షన్దారుల మహాగర్జనను విజయవంతం చేయాలని చెప్పి ఈరోజు ములుగు జిల్లాలో సన్నాహక సదస్సు సదస్సుకు హాజరు కావడం జరిగింది. మన మధ్యలో పద్మశ్రీ మందకృష్ణ మాదిగ గారు వారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. అన్నగారు నమస్కారం. ప్రత్యేకంగా మన డిమాండ్స్ ఏంటి? ఇప్పుడు మనతోనే రెండు వేల నాలుగులో ములుగు చేసిన పోరాటం వల్లనే ఇప్పటికీ పెన్షన్దారులు కావచ్చు, వికలాంగులకు కావచ్చు, వృద్ధాప్యులకు కావచ్చు పెన్షన్ మొదలైంది. అప్పటి నుంచి మొదలైనటువంటి పెన్షన్ ఇప్పటి వరకు ఎక్కడ దూరం ఉంది. ఈ రోజు వెయ్యి రూపాయలతో స్టార్ట్ అయింది, ఆరు వేల వరకు రావాలని చెప్పని ఒక రోజు ఉద్దేశపూర్వకంగా ఈ యొక్క సన్నాహక సదస్సును నిర్వహించడం జరిగింది. దీనిపై ఈ యొక్క
ముందుగా విషయంలో ప్రభుత్వం మీద డిమాండ్లు కావు ఇవి. వాళ్ళు ఒప్పుకున్నాయే, వాళ్ళు మేనిఫెస్టోలో పెట్టినాయే, వాళ్ళు ఇచ్చిన హామీలనే అమలు చేయమంటున్నాం. హామీలు వేరు, డిమాండ్లు వేరు. వాళ్ళ వాళ్ళు ఇచ్చిన హామీలు అమలు చేయమంటున్నాం. ఇకపోతే పెన్షన్ ఎక్కడి నుంచి ఎక్కడి నుంచి మొదలైంది అన్నప్పుడు ఎంఆర్పిఎస్ పెన్షన్ల విషయంలో ఎంటర్ కానంత వరకు, ఆ ఎంఆర్పిఎస్ ఉద్యమాన్ని ముందుకు తీసుకెళ్ళినంత వరకు పెన్షన్ల విషయంలో పెంపుదల నత్తనడక నడిచేది. ఉదాహరణకు ఎన్టీ రామారావు గారి కాలంలో ఓ యాభై రూపాయల పెన్షన్ ఉండే, దాన్ని చంద్రబాబు నాయుడు గారు తొమ్మిది ఏళ్ళు ఒక ఇరవై ఐదు రూపాయలు పెంచి డెబ్బై ఐదు ఇచ్చారు. దాన్ని రాజశేఖర్ గారు నూట ఇరవై ఐదు కలిపి రెండు వందలు చేశారు. ఇట్లా ఒక మూడు దశాబ్దాల్లో ఓన్లీ రెండు వందల ఖర్చు ఆగింది. కానీ దాన్ని ఎప్పుడైతే రెండు వేల ఏడు నుంచి ఎంఆర్పిఎస్ వికలాంగుల పక్షాన, తర్వాత వృద్ధుల వితంతుల పక్షాన పోవటం మొదలుపెట్టిందో ఆ తర్వాత పెన్షన్ ఎదుగుదల స్పీడ్గా ముందుకెళ్ళడానికి దారితీసింది. ఎంఆర్పిఎస్ పెన్షన్ల మీద దృష్టి పెట్టినంత కాలం భారతదేశంలోనే అతి తక్కువ పెన్షన్ ఇస్తున్న రాష్ట్రాల్లో మన ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఉండేది అప్పుడు. కానీ ప్రజెంట్ ఎంఆర్పిఎస్ ఎప్పుడైతే ఈ పెన్షన్ల మీద, పెన్షన్లు అంటే ఎవరికి నాన్న అందరు పేదలే కదా, ఏ కులమైనా ఏ మతలైనా మత వాళ్ళైనా చాలా పేద కుటుంబాలు, పెన్షన్లు వస్తేనే బతికేటోళ్ళే ఉండేటోళ్ళు ఉంటారు. వాళ్ళ కోసం ఉద్యమం మొదలుపెట్టినప్పుడు రెండు వేల ఏడులో రెండు వందల పెన్షన్ ఐదు వందల దాకా తీసుకొచ్చాము. ఐదు వందల పెన్షన్ టార్గెట్గా పదిహేను వందలు డిమాండ్ చేశాము. ఆ పదిహేను వందలు ఇక్కడ తెలంగాణ వచ్చి ఉంటేనే కేసీఆర్ గారు అమలు చేసిండు, అక్కడ చంద్రబాబు నాయుడు గారు పదిహేను వందలు అమలు చేశారు. ఆ పదిహేను వందలను మళ్ళీ ఆరు వేలు మూడు వేలు చేయమని చెప్పి మళ్ళీ డిమాండ్ చేశాము. ఆ మూడు వేలు ఇక్కడ మూడు వేల పదహారుగా మారింది, అక్కడ ఆంధ్రప్రదేశ్లో మూడు వేలు అయింది. ఆ మూడు వేలు మళ్ళీ ఆరు వేలు కావాలని డిమాండ్ చేశాము. డిమాండ్ చేస్తూ ఉద్యమాలు ఇక్కడ జరుగుతున్న సమయంలో కేసీఆర్ గారు ఒక వెయ్యి రూపాయలు పెంచి నాలుగు వేలు ఇవ్వడం జరిగింది.
కానీ అంతిమంగా ఆరు వేలు సాధించాలని లక్ష్యం పెట్టుకొని ముందుకెళ్ళాం కనుక ఇక్కడ బీఆర్ఎస్ కాంగ్రెస్ ఎన్నికల మేనిఫెస్టో ఆరు వేలు పెట్టింది. అక్కడ కూడా తర్వాత జరిగిన ఎన్నికల్లో అక్కడ కూడా అన్ని పార్టీలు ఆరు వేలు పెట్టడం జరిగింది. ఇప్పుడు ముందు ఇక్కడ ఎన్నికలు జరిగినాయి, తర్వాత అక్కడ ఎన్నికలు జరిగినాయి. ముందు ఇక్కడ హామీ ఇచ్చింది, ఇప్పటివరకు అమలు జరగలేదు. కానీ అక్కడ ఆంధ్రప్రదేశ్లో వికలాంగులకు ఆరు వేలు అమలు జరుగుతున్నాయి, వృద్ధులు వితంతులకు నాలుగు వేలు అమలు జరుగుతున్నాయి. అదే సమయంలో కండరాల క్షీణతతో ఉన్న వాళ్ళకి పేదలందరికీ పదిహేను వేల రూపాయలు పెన్షన్ ఇస్తుంటారు మా డిమాండ్ డిమాండ్ మేరకు. అంటే అక్కడ రెండు వేల ఇరవై నాలుగులో ఎన్నికలు జరిగి హామీ ఇస్తే అవి అమలు జరుగుతున్నాయి. రెండు వేల ఇరవై మూడు హామీ ఇచ్చిన దాని ప్రకారం ఇప్పటికీ అమలు జరగలేదు. దాదాపు పంతొమ్మిది నెలలు. ఒక నెలకు వీళ్ళు ఎంత కోల్పోతుండ్రు? రేపు ఆగస్టు వచ్చేటప్పటికి ఇరవై నెలలు, నెలకు రెండు వేలు కోల్పోతుండ్రు వారు, వికలాంగులైనా వృద్ధులైనా వితంతులైనా ఎవరైనా సరే. ఇప్పుడు నాలుగు వేలు వికలాంగులకు ఆరు వేలు కావాలి, రెండు వేలు కోల్పోతుండ్రు కదా నెల నెలకు. రెండు వేలు వృద్ధులు వితంతులు ఒంటరి మహిళలు పేదవాళ్ళందరికీ నాలుగు వేలు కావాలి, వాళ్ళు రెండు వేలు కోల్పోతుండ్రు కదా. ఇట్లా నెల నెలకు ఒక్కొక్కరు ఇరవై రెండు వేలు కోల్పోతే నా ఇరవై నెలలుగా నలభై వేలు కోల్పోయింది, ఇప్పటికే నష్ట నష్టపోయిండ్రు. యావరేజ్గా రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి నెలకు వెయ్యి వెయ్యి కోట్ల ఖర్చు ఉంటుంది దీనికి. అంటే వెయ్యి కోట్ల రూపాయల ఖర్చు దీని పక్కదారి పట్టించేశారు. ఇరవై నెలలు ఇరవై వేల కోట్లు ఖర్చు పెట్టారు. మరి ఎటుపోయినా ఏమైనా అన్నప్పుడు వీళ్ళకి అందకుండా పోయినాయి. అంటే అడిగేటోళ్ళు లేకపోతే అందకుండా పోయినాయనే చరిత్ర కనిపిస్తుంది. ఇట్లాంటి సమయంలో ప్రభుత్వం స్పష్టంగా ఇవ్వలేదనే విషయం అర్థమవుతున్నప్పుడు ఇక మళ్ళీ పోరాటం ద్వారానే సాధించాలని లక్ష్యం పెట్టుకొని మళ్ళీ పోరాటాన్ని సిద్ధం చేయడం కోసమే ఈ వికలాంగుల పెన్షన్ పెరగాలి, వృద్ధుల వితంతుల పెన్షన్ పెరగాలి, ఇది మా డిమాండ్ కాదు, మీరు ఇచ్చిన హామీ అని జరగాలని చెప్పి రేపు ఆగస్టు పదమూడున వికలాంగులు మరియు చేయూత పెన్షన్దారుల గర్జన పేరుతో మహాసభ జరగబోతుంది. బహుశా లక్షల సంఖ్యలో వాళ్ళు స్వచ్ఛందంగా తరలి రావడానికి సిద్ధపడబోతున్నారు. ఆ రోజు తేల్చుకుంటాం. పెన్షన్ పెన్షన్దారుల పక్షాన మొదటి నుంచి ఎంఆర్పిఎస్ నిలబడ్డది కాబట్టి దాన్ని సాధించి పెట్టడంలో ముందు వరుస నిలబడతాం. ఏదైనా సాధించి పెట్టడంలో కీలక క్రియాశీలక పాత్ర పోషిస్తాం.
ఓకే, ఇప్పటి పెన్షన్దారులకు డబల్ పెన్షన్ కావాలంటున్నారు. ఇంకా కొంతమంది పెన్షన్దారులు కొత్త కొత్త పెన్షన్ల కోసం కూడా మీరు ఏమైనా డిమాండ్ చేస్తున్నారు?
హండ్రెడ్ పర్సెంట్. ఇప్పుడు చూడండి, పెన్షన్ పెంచే విషయంలో మోసం జరిగింది. కనీసం ఇస్తున్న పెన్షన్ అయినా సరే, ఇప్పుడు ఇప్పుడు వీళ్ళు చేయూత అన్నారు, అంతకుముందు ఆసరా పథకం, ఆసరా పథకంలో ఏ పెన్షన్ ఇస్తుండో అదే పెన్షన్ తప్ప కొత్తగా చేయూతకు ఇచ్చింది పెరిగింది ఏమిట్లేదు. అంతకుముందు ఒక రెండు రెండున్నర సంవత్సరాల పాటు పెన్షన్లు కొత్త పెండింగ్లు ఉన్నాయి. ఓకే, ఇప్పుడు పెన్షన్లు కొంత పెండింగ్లు ఉన్నాయి. ఇట్లా యావరేజ్గా మేము అంచనా వేసుకుంటే ఒక ఐదు లక్షల పెన్షన్ కొత్త పెన్షన్లు దరఖాస్తులు పెండింగ్లు ఉన్నాయి. వాటికి కూడా ఖచ్చితంగా కొత్తగా పెన్షన్ మంజూరు చేయాలని చెప్పి డిమాండ్ కూడా అందులో ఉన్నది.
రైట్, మనం చెప్పుకున్నట్లయితే పదవుల కోసం కాదు మనం చేసేది, పేదల కోసము మనం పోరాటం ఇది.
బుచ్చన్న బుచ్చన్న.
వికలాంగులు, వితంతులు, పెన్షన్దారుల పెన్షన్ పెంచాలనే ఉద్దేశంతోనే గత రెండు వేల నాలుగు నుంచి పోరాటం చేసి ఎంఆర్పిఎస్ ముందుకొచ్చి పెన్షన్దారులకు పెన్షన్ పెంచడం జరిగింది. ఇప్పుడు వాళ్ళకి అదే ఏదైతే ఎన్నికల హామీలు ఇచ్చినటువంటి హామీలను తక్షణమే అమలు చేయాలి. పక్క రాష్ట్రంలో చూసుకున్నట్లు చూసుకున్నట్లయితే చంద్రబాబు నాయుడు మూడు వేలకు ఆరు వేల రూపాయల పెన్షన్, ఎప్పుడైతే ఒప్పుకున్నాడో అప్పటి నుంచి పెన్షన్ అమలు చేస్తున్నారు. కాబట్టి తెలంగాణలో కూడా పెన్షన్దారులకు మూడు వేల నుంచి ఆరు వేలు పెంచేంత వరకు ఉద్యమం ఉధృతం చేస్తాం. ఈ యొక్క ఉద్యమానికి ప్రతి ఒక్కరూ ఆగస్టు పదమూడు తారీఖు నాడు హైదరాబాద్కు వచ్చి మహాగర్జన విజయవంతం చేయాలని చెప్పి మన మధ్యలో మందకృష్ణ మాదిగ అయితే తెలియపరిచారు. కెమెరామెన్ రవీంద్రతో సంపత్, నైన్టీ నైన్ టీవీ, ములుగు జిల్లా.
తెలంగాణ వ్యాప్తంగా.